కానీ బిగ్ బాస్ అంటే కూడా తెలుగే గదా! మనం ఇంగ్లీష్ ఎక్కడ కూడా మాట్లాడొద్దని అంటాడు. బిగ్ బాస్ వేరే లాంగ్వేజ్ కూడా మాట్లాడొద్దని అంటారు. మళ్ళీ మీరింత చక్కగా తెలుగు మాట్లాడేది టెలికాస్ట్ కూడా కాలేదంటున్నారు. మీరు ఏదైతే చేశారో, పాట ఏదైతే పాడారో, అసలు మీరక్కడ bigg boss agni pariksha ప్లాట్‌ఫార్మ్‌కెళ్ళిన తర్వాత అక్కడ సెటప్‌కెళ్ళిన తర్వాత మీరేం గమనించారు? అంటే మీ అనుభవ ప్రకారం ఎన్నో స్టూడియోస్‌కెళ్లారు. మీరు ఎన్నో చూశారు గదా! ఇక్కడ ఆడిషన్‌కెళ్ళినప్పుడు ముగ్గురు జడ్జెస్ అక్కడ కూర్చొని, ఇక్కడ యాంకర్ శ్రీముఖి కూర్చున్న తర్వాత ఏం గ్రహించారు మీరక్కడ ఆ స్టేజ్ మీద?
తాత ఇప్పుడు నిజమైన జీవితంలో ఒక క్యారెక్టర్ ఉన్న మనిషి బయట ఎట్లా ఉంటాడో లోపల ఎట్లుంటాడు, బయట ఎట్లా ఉంటాడో లోపల కూడా ఆ తరీకంగానే ఉండాలి అనే ఉద్దేశంతో నేను పోయింది.
ఓకే.
Narasaiah Thatha అంటే ఒక పాటగాడు, మాటగాడు, ఆటగాడు.
హ్మ్.
Narasaiah Thatha ఈ బిగ్ బాస్ షోలో పోయినాక ఏంది ఈయన అంత మారిపోయిండు, ఈయన ఇంకా వేరే వేరే కథలు చేస్తుండేంది అనేది కాకుండా నేను ఇట్లా సమాజాన్ని ప్రేమించిన, సమాజ సేవ చేసిన, ప్రజల కోసం పాటలు పాడినా, ప్రజల ప్రాణాలను బతికించిన తాత.
ఓహ్!
గుంటూరు జిల్లా వేమూరు మండలంలో చెంచయ్య అనే మనిషి నాదొక రైతు పాట విని బతికిండు ఆయన.
మీ పాట విని. ఓకే.
బతికిండు. అయితే నాకు ఫోన్ చేసి ఇట్లా మీ పాటతోటి నేను బతికినా అన్నాడు. అప్పుడు నాకు ఏమనిపించిందంటే, అరే ఈ బిగ్ బాస్ అనేది కొంచెం పెద్ద వేదిక కదా, ఇట్లా ఎక్కువ Narasaiah Thatha పాటలు ఇంకెక్కువ జనాల్లోకి
వెళ్ళడానికి ఆస్కారం ఉంటదనా?
పోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇట్లా నేను పోదామన్న ఆలోచన. కానీ అక్కడ నేను కనిపెట్టింది ఏంటంటే వాళ్ళకి ఎట్టుండాలి చెప్పనా అంటే, వాళ్ళ పైన కూర్చున్న జడ్జీలు ఏం కోరుకుంటున్నారు అనేది ఇప్పుడు ఎట్లా మాటకు మాట.
హ్మ్. హ్మ్. తగ్గఫ.
ఇప్పుడు నువ్వు వచ్చినావు నా కాడికి, నువ్వేమని వచ్చినావు?
అవును.
నరసయ్య తాతతోని ముచ్చట పెడదామని వచ్చినావు.
అవును.
ఏం పిల్లగా నేనే, ఏం పిల్లగా ఏ పొద్దుగాల నీ పెళ్ళంతో పంచాయతీ పెట్టుకొని ఆ ఇంటికి ఈ ఇంటికి ఈ ఇంటికి ఆ ఇంటికి తిరుగుతున్న బాట, ఏ నీ తరీకేనా, నీ పద్ధతేనా, ఏం వ్యవహారం చేస్తున్నావు నువ్వు పట్నం వచ్చి? వద్దొద్దంటే నువ్వు పిల్లని ప్రేమించి పెళ్లి చేసుకొని నువ్వు పట్నం అడుగుపెట్టి నేను ఉద్ధరిస్తా సాత్తా అది ఇదని వచ్చినావు, ఏం చేస్తావు నువ్వు? ఆయన కదా పని శతగానం నువ్వు అంటే అంటే ఇట్లా అంటే ఎంతసేపు చెప్పు వాళ్లకు అక్కడ కావాల్సింది అర్థమైంది కదా తాత ఇప్పుడు నీకు?
అంటే కోపమొస్తది. హ్మ్. హ్మ్.
అంటే మాటకు మాట, జుట్టుకు జుట్టుకు.
ఓకే. అట్లాంటోళ్ళైతే ఓకే అన్నట్టు. ఓకే.
మరి అది మనకు కూడా వస్తుంది కదా, రాదా?
హ్మ్.
ఇప్పుడు ఇంకోటి సరసాలు, అలా రొమాన్సులాట, సరసాలాట.
హ్మ్.
సరే ఇది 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 మనకు రాని విద్య. నేను అన్ని చూసుకుంటా ఏకుంటా లోక జ్ఞానంతో నాగరికత తెలుసుకొని బ్రహ్మాండంగా ఒక గొర్రెల కాపరి అనేటోడు ఇవాళ ప్రాణాలను బతికించినోడు. ఒక గొర్రెల కాపరి కేసీఆర్ ప్రగతి భవన్ కోట దాటినోడు. నా పాటకు కేసీఆర్ పిలిపించాడు.
కానీ బిగ్ బాస్ పిలిపియలే.
బిగ్ బాస్ వాళ్ళకు నా పాట ఎందుకు ఆ బిగ్ వాళ్ళ పని సరే నేను బిగ్ బాస్ అంటే బిగ్ బాస్లో ఎవరైతే ప్రోగ్రామ్ జడ్జిగా ఉన్నారో న్యాయ నిర్ణేతలుగా వాళ్ళకి అసలు ఏ మాత్రం అవగాహన కూడా లేదు.
హ్మ్.
ఓకే.
తద్దినక దిద్దినక బోరోరి బీరన్న ఒరకో మన రాత మారిందిర మల్లన్న, 70 ఏళ్ల బరువంతా దించిండు కేసీఆర్, గొర్రెల మందాను గోనిస్తుండు ఉంది జోరు, పండుగ చేద్దాము రో డెల్లెము కళ్యం, సభ్యత్వం గడుదాము గొల్ల కురుమా సంఘం, ఎల్లా లోకాలు తిరిగే గొల్లా కురుమల కోసము ఎవరాలోచించలేదు గోసవడ్డ మన కోసం, పండు వెన్నెల్లాంటి నిండు గుణమున్నోడు ముఖ్యమంత్రి కేసీఆర్ ముందు చూపు ఉన్నోడు, 75% సబ్సిడీ ఇస్తాడట అబ్బబ్బా కేసీఆర్ పుణ్యము, 25% వడ్డీ కూడా లేదాట గొల్ల కురుమ జన్మ ఇక ధన్యము. గిట్ల పాట పాడితే కేసీరావే 3 రోజులు కలవరించి నర్సయ్య నర్సయ్య అని కలవరించి పిలిపించుకోడు.
ఓహ్! హ్మ్. హ్మ్. కానీ ఇవి మీకు వీళ్ళకి నచ్చలేదు.
ఇట్లా సరే పాట.
ఓకే. ఇంకొకటి మీరు అది బొంగు పట్టుకొని కూడా వేలాడారు గదా! నాకు పాపం అనిపించింది. <smacks lips> అంటే అది చేస్తే గూడా మనసులోని ఫేస్‌లో మనకు అర్థమైతది. ఒక మనం యాంకర్స్ కాబట్టి ఒకరు ఎట్లా ఉన్నారు, ఎట్లా మాట్లాడు నీకు ఇష్టంతోని చేయలే గదా అది? అది జెప్పు.
అయితే టాస్కులు గేములు అంటే టాస్కులు ఉంటాయి, గేములు ఉంటాయి.
ఆ టాస్క్. హ్మ్.
అంటే మీరు ఏ టాస్క్ ఇచ్చినా ఆడతా, ఏ గేమ్ ఇచ్చినా ఆడతా అని నేను అన్నా.
అవును.
వాళ్ళు ఏం చేసిర్రే, ఇక పొమ్మన లేక పొగబెట్టినట్టుగా, పొమ్మన లేక పొగబెట్టినట్టుగా అగో ఎగిరి ఎగిరి అది అందుకొని ఊగులాడు, ఊగులాడుకుంటా నువ్వు మాట్లాడు.
హ్మ్. ఊగులాడు. మాట్లాడు.
అబ్బా ఎన్ని కథలే.
హ్మ్.
సరే ఇంత దూరం వచ్చినా కదా నేను ఇప్పుడు ఇట్లాంటివి మనము ఎండకెండి ఆనకు నాణ్యం అవుతుంది, మనం యూరియా బస్తాలు మోసిన వాళ్ళం అవుతుంది, దుడ్డు గట్ట పెట్టి గొర్రెంట ఉరుకులు పెట్టిన వాళ్ళం అవుతుంది, కాళ్ళకు చెప్పులు లేకుండా ఎరువు మీద దునికి ఉరికిన వాళ్ళం అవుతుంది.
చేసి చేసి ఉన్నారు. అవును.
ఇది లెక్క మనకు అనుకున్నా పోయినా రప్పున ఎగిరినా అందుకున్నా ఉయ్యాలు ఊపుకుంటూనే మాట్లాడి.
హ్మ్.
కానీ అట్లా మాట్లాడుకుంటా అంత చేయించినాక ఇగో నువ్వు నీలో గిది లోపం ఉంది, నీలో గిది తప్పు ఉంది, నువ్వు గిది గిది అన్నదానికి నువ్వు గిది చేయలేదు, నువ్వు దీనికి పనికిరావు అని అట్లా అనాలి.
హ్మ్.
ఏ కారణం లేకుండా, అంతేగా, ఏ కారణం లేకుండా.
అదే.
మళ్ళీ నీ పాట బాగుంది. ఇప్పుడు అప్పుడు ఏం పాట పాడినా అంటే నేను అలా ఎల్లాకన్నా కదా, గుంటూరు జిల్లాలో ఒక రైతు ఒక చెంచే అనే ఒక మనిషి బతికినాడు.
అవును. బ్రతికాడు. బతికాడు.
అది నీ వార్త విన్న ఈ వన్యప్రాణులు మేతకు బాసేనే రైతన్న, నువ్వు లేవని పల్లె తల్లి వన్నే తప్పి చిన్న బాయే రైతన్న, నీ ఆలి బిడ్డల జీవితమంతా అంధకారమాయే రైతన్న, కంట నీరు తీసి పంట పొలము కుమిలి కుమిలి ఏడ్చే రైతన్న, చెప్పలేని బాధతోటి కుప్పగూలినావన్నా.
ఒక్కరోజే నువ్వు చచ్చి మము రోజు చంపబోకన్నా. ఇగో ఈ పదానికి, ఈ చరణానికి తాత ఆయనే ఆత్మహత్య చేసుకుంటాడు. బస్సులో పోతుంటే ఎవరో ఆయన సోపతిగాడు వాట్సాప్లో పంపిస్తే చూసి బతికి నాకు ఫోన్ చేసి మా ఇంటికి వచ్చి సన్మానం పొంది పోయింది. మరి ఈ పాట అంటే ప్రజల ప్రాణాలను కాపాడే ఒక పాటగానికి మీరు ఆడ మరి అట్లా చెప్పాలి కదా. అంటే ఇది ప్రజల ప్రాణాలను కాపాడే పాటకు ఇంట్లో ఛాన్స్ లేదు
అని చెప్పాలి
కదా. కారణం ఉండాలి కదా. మనిషిని వెనకకు పంపిస్తుందంటే వద్దనుకుంటుందంటే ఒక కారణం ఉండాలి కదా. ఏ కారణం లేకుండా మళ్ళీ నీ పాట బాగుంది, మీరు వినరో వినలేదు మీ పాట బాగుంది, కానీ మీరు బిగ్ బాస్ హౌస్లోకి ఒదుగుతారో ఒదుగురో నాకు డౌట్ఫుల్గా ఉంది అని ఏమో బిందు మాధవ్ అంటది.
అవునని చెప్పి
మీరు మీట్ అవుతారో లేదో తాత అని ఏమో అభిజిత్ అంటాడు.
నవదీప్ ఏమన్నాడు?
నవదీప్ కూడా అదే మాట, మీరు ఒదుగుతారో ఒదగరో తాత అని.
కానీ నాకు ఇంకోటి అర్థమైంది, మీరు అంటే తాత స్టాండర్డ్కే వచ్చారు, మీరు తాత అని Narasaiah Thatha అని వచ్చారు, ఒక ఓల్డ్ క్యారెక్టర్కే వచ్చారు. కేతమ్మ కూడా ఏజ్డే కదా, మళ్ళీ ఆమెను సెలెక్ట్ చేసి మిమ్మల్ని ఎందుకు సెలెక్ట్ చేయలేదు? మీరు ఎప్పుడైనా ఆలోచించారా?
అయితే నేను ఒకరి గురించి ఆలోచించాల్సిన అవసరం నాకు లేదు తాత. ఎందుకంటే పాటను నన్ను Narasaiah తాతను ఇక్కడ అవమానపరిచిర్రు అంటే సబ్బండాలో వర్గాలు చూస్తుర్రు, ప్రజలు చూస్తుర్రు, తెలుగు ప్రజలు చూస్తుర్రు, ప్రపంచ దేశాల్లో ఉన్న తెలుగు వాళ్ళందరూ చూస్తుర్రు. ఇక్కడ జరిగింది పాటకు అవమానం జరిగింది.
పాటకి, Narasaiah తాతకు కాదు.
కాదు.
ఓకే.
ఇక్కడ అంటే ఒక ప్రాణాన్ని కాపాడగలిగిన పాట
ఒక వేదిక మీద,
ఎందుకు నరసయ్య ఎందుకు అర్హత లేదు ఇంకోటి సరే, అంటే నన్ను ఒక 4 రోజులు ఉంచిర్రు, ఒక పాటగా కానీ ఇంకా సకల కళలు ఉండాలి, మాటకు మాట ఉండాలి, ఇంకా అనేక రకాలుగా ఉండాలి, ఆ టాస్కులు గేములు ఇదంతా ఉన్నది.
అన్నది ఆలోచన.
ఇళ్ళ కూడా నరసయ్య గెలవలేదు, నరసయ్య ఈ చేత కాలేదు ఇలా
అని అనుకునేటోళ్ళు.
కానీ ఇవాళ ఒక పాట పాడంగానే ఆ పాట కాడికే ఆపి నీకు ఇంట్లో నువ్వు ఒదుగుతలేవు అనేది అంటే నువ్వు నాలో నువ్వు ఏం చూసినావు?
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.